ఆత్మానం నాత్మానం అవసాదయే ఆత్మైవ హ్యోత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః. దీని మీనింగ్ ఏంటి అంటే ఉద్దరెత్ ఆత్మనాత్మానం అంటే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరించుకోవడం అంటే ఏంటి? డెవలప్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. ఓకే, సో అండ్ మనల్ని మనమే ప్రేమించుకోవాలి. ఎంతసేపు మా ఫ్రెండ్ నన్ను ఇష్టపడట్లేదు, మా ఫ్రెండ్ నాతో మాట్లాడట్లేదు, వీళ్ళు నాతో ఫ్రెండ్షిప్ చేయట్లేదు, ఇలా మనం కంప్లైంట్ చేసుకుంటూ ఉంటాం. అలా కాదు. First we have to give respect to our self, we have to love our self. మనల్ని మనం ఎట్లా ఉన్నా, మనకు కొన్ని మన బాడీలో కొన్ని నచ్చకపోవచ్చు, కలర్ నచ్చకపోవచ్చు, పళ్ళు నచ్చకపోవచ్చు, జుట్టు నచ్చకపోవచ్చు, ఎలా ఉన్నా మనలాగా ఇంకొకరు ఈ ప్రపంచంలో ఉండరు కదా. So you have to love yourself, you have to accept yourself. నువ్వు ఎలా ఉన్నా నిన్ను నీలాగే యాక్సెప్ట్ చేసుకోవాలి. లాసియా లాసియా లాగే, లాసియా ఇంకోలాగా ఉండాలని అనుకోకూడదు, నేను ఇంకా బాగుండాలి కదా. అవునా? అర్థమైందా? ఎస్. సో నెక్స్ట్ లైన్లో నెవర్ డిగ్రేడ్ your self. నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు. సో నువ్వు ఎలా ఉన్నా నువ్వు నువ్వే కాబట్టి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకుండా ఉండాలి అంటే మళ్ళీ ఏం చేయాలి తెలుసా? ఇక్కడ I will tell you two techniques. First one is self talk. చిన్న పిల్లలు 2 year baby, 3 year baby కూడా చేసుకోవచ్చు. సో మేము చిన్న పిల్లలం కదా, మాకు అర్థం కాదు అని అనుకోవద్దు, ఓకేనా? సెల్ఫ్ టాక్ అంటే ఏంటి? Mirror exercise. Night పడుకునే ముందు ఒక్కసారి మిర్రర్లో చూసుకొని మీతో మీరు మాట్లాడుకోండి. ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఏం చేశాను, ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఎంతసేపు మొబైల్ చూశాను, ఎంతసేపు హోంవర్క్ చేశాను, అమ్మ చెప్పిన మాట విన్నానా లేదా, నాకేమైనా కోపం వచ్చిందా అమ్మ మీద నాన్న మీద, ఇలా you have to cross check yourself, ఓకేనా? సో అప్పుడు ఏం జరుగుద్ది, మనతో మనం మాట్లాడుకున్నప్పుడు ఈరోజు చేసిన తప్పుల్ని రేపు కొన్ని తగ్గించుకుంటాం కదా, అవునా? సో ఈరోజు 10 తప్పులు చేసామనుకోండి, మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏం జరుగుద్ది, రేపు 9, 8 కరెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. Yes. After that you have to become the best friend to yourself. నీకు నువ్వే బెస్ట్ ఫ్రెండ్ అవ్వాలి, బెస్ట్ టీచర్ అవ్వాలి, రిలేటివ్ అవ్వాలి. అర్థమవుతుందా? సో మనతో మనం ఫ్రెండ్ అయినప్పుడు what happens, you know, will follow one technique, one more technique. First technique ఏం చెప్పాను? Mirror exercise, self talk. After that mirror exercise చేసినప్పుడు ఇంకో టెక్నిక్ ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మినీ మ్యాక్స్ టెక్నిక్ అంటాం దీన్ని. What is that name?
Mini max.
Minimax.
ఏం జరుగుతుందంటే we minimize our weakness and we try to maximize our strength. Okay, so ఏం జరుగుద్ది? మనలో ఉన్న వీక్ పాయింట్స్ ఉంటాయి. నాకు సరిగా మాట్లాడరాదనుకుందాం, నాకు సరిగా ఇంగ్లీష్ రాదు, నాకు సరిగా డాన్స్ రాదు, నేను సరిగా హోంవర్క్ చేయట్లేదు అనుకుందాం. సో ఏం చేస్తాము? మెల్లిమెల్లిగా కరెక్ట్ చేసుకుంటూ వెళ్తాం. And at the same time we focus on our strengths. మనలో బలాలు, నేను చాలా బాగా మాట్లాడగలను, నేను డాన్స్ చేయగలను, నేను టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తా, నేను ఇన్స్టాగ్రామ్ 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ చూసి ఆపేస్తా, I have that control upon me. So these are my strengths. మెల్లిమెల్లిగా వీటిని ఏం చేస్తాము? స్ట్రెంగ్త్స్ని పెంచుకుంటూ మన వీక్ పాయింట్స్ని తగ్గించుకుంటూ వెళ్తాం. ఇదంతా కవిత అంటే చెప్పట్లే, కన్నయ్య చెప్పాడు, కృష్ణ చెప్పాడు. ఓకేనా? అర్థమవుతుంది కదా? సో మనము కృష్ణాష్టమి అంటే కృష్ణుణ్ణి, కృష్ణ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అతను చెప్పిన, మీరు భగవద్గీత ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, కృష్ణునికి మొక్కడం, ప్రే చేయడం ఎంత ఇంపార్టెంటో, కృష్ణ చెప్పిన లెసన్స్ని we have to follow. Yeah, and the last లైన్లో ఏం చెప్తారంటే Krishna, never try to become enemy to yourself. ఎప్పుడు నీకు నువ్వు ఎనిమీ కావద్దు. ఎప్పుడు అవుతాము? ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ చూడగానే అబ్బా ఇంకొంచెం సేపు బాగా చదువుకుంటే, స్టడీ అవర్ని యూటిలైజ్ చేసుకుంటే బాగుండు, ఈ క్వశ్చన్ వచ్చినట్టే అనిపిస్తుంది కానీ ఆన్సర్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు ఆన్సరు? మనం బాగా చదవలేదు, రివిజన్ సరిగా చేసుకోలేదు కదా. రివిజన్ బాగా చేసుకొని ఉంటే ఆ క్వశ్చన్ చూడగానే ఆన్సర్ వచ్చేది. సో ఎప్పుడు మనకి మనం శత్రువులం కావద్దు. బయట శత్రువులు ఎవరు లేరు, మనలోనే బోలెడు శత్రువులు ఉన్నారు. ఏమేంటి అవి? బద్ధకం, పోస్ట్ పోన్మెంట్, రేపు చదువుతా రేపు చదువుతా, ఇంకా ఎగ్జామ్స్ చాలా రోజులు ఉన్నాయి కదా, ప్రోక్రాస్టినేషన్, సో వాయిదా వేయడం, ఫ్రెండ్స్తో చాలా టైం స్పెండ్ చేయడం. ఫ్రెండ్స్ ఇంపార్టెంటే కానీ అనవసరంగా టైం వేస్ట్ చేయదు కదా. మొబైల్ చూసామనుకోండి, ఫ్రీ ఫైరో పబ్జీనో ఇంకేదో ఇంకేదో, ఇవన్నీ మనలోని శత్రువులు. సో వాటిని ఒక్కొక్కటి మన mirror exercise and mini max technique follow అయ్యామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మనం బెటర్ అవుతూ ఉంటాం. ఈ రోజుకి రేపటికి, ఈ రోజుకి మళ్ళీ రేపటికి ఎల్లుండికి ఎవ్వరు no one will encourage us, no one will motivate us. First we have to motivate ourselves. మనల్ని మనమే ముందుకి నడిపించుకుంటే లైఫ్లో మనం అనుకున్నది మేనిఫెస్టేషన్ అంటాం. ఏంటది? మీకేం కావాలి? కళ్ళు మూసుకొని ఈ లెసన్ ఈ రోజు నేను కంప్లీట్ చేయాలి, ఇది at any cost I have to finish this lesson today అని మీకు మీరు చెప్పుకోవాలి గట్టిగా.
అప్పుడు ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది కదా? Is it not? And we have three brains. First one is conscious mind. అంటే ఏంటి? ఇప్పుడు మీరు తెలివితో ఉండి వింటున్నారు ఇదంతా, మనం అన్ని జరిగేటి అన్నీ చూస్తున్నారు. సో ఏదైతే కాన్షియస్ మైండ్తో వింటామో అదంతా it goes to subconscious mind. Okay, subconscious mind. And నిద్రపోతాం చూడండి, అప్పుడు మనకి ఏమీ తెలియదు, అది అన్కాన్షియస్ మైండ్. మీకు తెలుసా, కాన్షియస్ మైండ్ చాలా చిన్నగా ఉంటుంది, subconscious mind 75% occupies. So అంటే మనం చూసినవి విన్నవి అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఏంటి, అవసరం ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ నుండి చిప్పు చిప్పు ఒక్కొక్క చిప్పు బయటకు వచ్చేస్తుంది. మనం ఎప్పుడో లాంగ్ బ్యాక్ బాహుబలి సినిమా మీరు చిన్నగా ఉన్నప్పుడు చూసారు. ఇప్పుడు బాహుబలి అనగానే గుర్తొస్తుందా లేదా? అంటే మీరు కాన్షియస్ మైండ్తో ఎంత ఫోకస్ పెట్టి ఎంత ఇంట్రెస్ట్ పెట్టి, ఇప్పుడు మూవీ చూస్తాం, రీల్స్ చూస్తాం, సీరియల్స్ చూస్తాం, అవి ఎంత బాగా గుర్తుంటాయి. దానికి ఏమైనా మనం రివిజన్ చేసుకున్నామా, రిపీట్ అయి చేసుకున్నామా? అయినా ఎందుకు గుర్తున్నాయి? ఎందుకంటే ఇంట్రెస్ట్ పెట్టినాం కాబట్టి, అది ఇష్టం కాబట్టి. మరి అలా అదే గుర్తుంచుకున్న మైండ్ లెసన్ ఎందుకు గుర్తుంచుకోవట్లేదు? You don't have that much of interest కదా, అంటే lack of interest, lack of focus. But మనకి ఫార్చునేట్లీనో అన్ఫార్చునేట్లీనో ఎగ్జామ్ సినిమాకి లేదు కదా, మన లెసన్స్కే ఎగ్జామ్స్ ఉంటున్నాయి కదా. So this is our purpose of life. మనం చదువుకోవడం, లైఫ్లో సెటిల్ అవ్వడం, అందరూ మనని మంచి పర్సనాలిటీగా మనం అవ్వడము, అందరూ మనని అప్రిషియేట్ చేయడం, అందరి కోసం కాదు, మనం బాగా ఉంటే ఆటోమేటిక్గా అందరూ మనని అప్రిషియేట్ చేస్తారు కదా. సో కాన్షియస్ మైండ్తో ఏదైతే చాలా ఫోకస్డ్గా వింటారో అది మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవుతుంది. ఆ ఫీడ్ ఎంత మీరు బాగా వింటే అంత బాగా ఫీడ్ అవుతుంది, అది అంత బాగా మనకి మళ్ళీ అవసరమైనప్పుడు గుర్తొస్తుంది. కాబట్టి మీకు అర్థమైంది ఏంటి? Focus is very very important. అందుకే ఈరోజు కృష్ణాని ఏం కోరుకుందాం? ఫోకస్, కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్ ఇవ్వు దేవుడా, మేము లైఫ్లో ముందుకెళ్ళాలి, బాగా అమ్మ నాన్నలతో తిట్లు తినకూడదు, మంచి పేరు తెచ్చుకోవాలి, బాగా చదువుకోవాలి అని కోరుకుందాం. ఓకేనా? So wishing you good luck Nani. అర్థమైందా?